బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే చెస్ట్ మీదకి షేప్ బెల్ట్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. ఫిట్గా షేప్ బెల్ట్ ప్లేస్లో shape belt and chest correct ప్లేస్లో ఫిట్ అవ్వదు. అలాంటి వాళ్ళకి ఈరోజు నేను చెప్పబోయే బ్లౌజ్ మెజర్మెంట్స్ అనేవి చాలా బాగా ఫిట్ అవుతాయి. అండ్ ఫ్రంట్ పార్ట్ మనకి బాగా రావాలి అంటే బ్యాక్ పార్ట్ని మనం పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. కాబట్టి బ్యాక్ పార్ట్ వీడియోని అసలు స్కిప్ చేయొద్దు, క్లియర్గా చూడండి. ఇప్పుడు నేను రిఫరెన్స్ లైన్ డ్రా చేసుకొని బ్లౌజ్ యొక్క హైటు 14.5 ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాను. ఇది 38 సైజ్ బ్లౌజ్, దీని హైట్ 14.5. మీరు కూడా ఇలానే తీసుకోండి. అండ్ వెస్ట్ నేను 8 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అలాగే 1 ఇంచ్ డాట్స్ కోసం 2 ఇంచులు ఖర్చుల కోసం మార్కింగ్ చేసుకున్నాను. వెస్ట్ మార్కింగ్ అయిపోయింది. షోల్డర్ మార్కింగ్ దగ్గర నెక్ ఓపెన్ కోసం నేను 2.5 ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాను. షోల్డర్ లెంత్ నాకు మినిమం 3 ఇంచెస్ కావాలి, 3 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాను. అంటే టోటల్ 5.5 ఇంచ్ మార్క్ చేసుకున్నాను. క్లియర్ కదా? ఇప్పుడు ఆర్మ్ హోల్ కోసం నేను 6 ఇంచెస్ని మార్క్ చేసుకుంటున్నాను. ఈ 6 ఇంచెస్ కరెక్ట్గా 5.5కి సమానంగా ఉండాలి, అంటే షోల్డర్ లెంత్కి ఈక్వల్గా ఉండాలి. సో ఒకసారి మెజర్ చేసుకొని చెక్ చేసుకొని కరెక్ట్గా దీన్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ లైన్ని ఆర్మ్ హోల్ని కలిపేసుకుందాం. ఈ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది నేను క్రాస్ కటింగ్లో చూపించబోతున్నాను. సో ఎవరికైనా ఏవైనా డౌట్స్ ఉంటే మొత్తం అన్నీ కూడా ఇప్పుడు ఈ బ్లౌజ్ డ్రాఫ్టింగ్లో క్లియర్ అయిపోతాయి అందరికీ. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క చెస్ట్ లెంత్ని మార్కింగ్ చేసుకుందాం. 38 సైజ్ బ్లౌజ్ కాబట్టి చెస్ట్ సైజ్ 9.5కి మార్కింగ్ చేసుకుంటున్నా. ఖర్చుల కోసం ఇంకో 2 ఇంచెస్ని మార్కింగ్ చేసుకుంటున్నా. సో ఇది మనకి చెస్ట్ అండ్ ఆర్మ్ హోల్కి వచ్చే మార్కింగ్ అన్నమాట. క్లియర్ కదా? చాలామందికి ఇక్కడ వచ్చే డౌట్ ఏంటి అంటే ఆర్మ్ హోల్ దగ్గర లోతుకి ఎంత మార్కింగ్ చేసుకోవాలి, 1 ఇంచా 2 ఇంచెసా, ఎంత మార్కింగ్ చేసుకోవాలి అనేది తెలీదు. సో అది నేను ఈ వీడియోలో క్లియర్ చేయబోతున్నాను. పెద్ద సైజ్ బ్లౌజెస్కి 1.5 ఇంచ్ని లోతు తీసుకోవాలి ఆర్మ్ హోల్కి. అంటే ఆర్మ్ హోల్ దగ్గర రౌండ్ మార్కింగ్ చేసుకుంటాం కదా, ఆ రౌండ్ మార్కింగ్కి 1.5 ఇంచ్ని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. సో ఇది కూడా మీకు ఇష్టం వచ్చినట్టు ఆర్మ్ హోల్ స్కేల్ని ప్లేస్ చేయకుండా కరెక్ట్గా రెండు కార్నర్స్ ఎక్కడైతే కలుస్తున్నాయో ఆ విధంగా ఈ స్కేల్ని ప్లేస్ చేసి వీడియోలో చూపించిన విధంగా ఒక రౌండ్ని డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ కదా, బ్యాక్ నెక్ లెంత్ కోసం నేను డౌన్ నుంచి 5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. ఇది ఒక డీప్ నెక్ బ్లౌజ్ అన్నమాట. సో అలాగే నెక్ విడ్త్ కోసం నేను 3 ఇంచెస్ని మార్క్ చేసుకుంటున్నాను. నెక్ విడ్త్ కోసం కింది వైపున నేను 3 ఇంచెస్ని మార్కింగ్ చేసుకున్నాను. క్లియర్ కదా? మనం నెక్ ఓపెనింగ్ 2.5 ఇంచ్ తీసుకున్నాము, పై వైపున కింది వైపున 3 ఇంచెస్ తీసుకున్నాం. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని కలుపుతూ ఒక లైన్ డ్రా చేసి ఈ బాక్స్ మధ్యలో మనకి కావాల్సిన నెక్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. నేను ఆర్మ్ హోల్ స్కేల్ని యూజ్ చేసి రౌండ్ షేప్ నెక్ని డ్రా చేసుకున్నా. క్లియర్ కదా? బ్లౌజ్ క్రాస్ కటింగ్ వేసేటప్పుడు ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ చాలా ఇంపార్టెంట్. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనం డ్రా చేసింది బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్. ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో నెక్ దగ్గర వేసుకునే డాట్స్ని ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. దీన్ని ఎలా మెజర్ చేసుకోవాలో చాలామందికి తెలీదు. ఇప్పుడు చూడండి, ఖర్చులు మనకి 2 ఇంచులు తీసుకున్నాం కదా, ఆ 2 ఇంచులు వదిలేసి స్టార్టింగ్ దగ్గర నుంచి, స్టార్టింగ్ లైన్ దగ్గర నుంచి మెజర్ చేసుకోవాలి. దాన్ని హాఫ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా బ్లౌజ్కి ఖర్చులు తీసుకున్న 2 ఇంచులు వదిలేసి మెజర్ చేసుకొని దానికి సగానికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి బ్లౌజ్ యొక్క బ్యాక్ డాట్ మార్కింగ్స్ వస్తాయి. దీని లెంత్ కరెక్ట్గా 4 ఇంచెస్. పెద్ద సైజ్ బ్లౌజెస్కి ఈ లెంత్ 4 ఇంచెస్ తీసుకోవాలి. మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆ 1 ఇంచ్ ఇక్కడ సరిపోయే విధంగా హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచ్ ఇటు ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఉండే విధంగా మార్కింగ్ చేసుకొని ఈ 3 లైన్స్ని కలిపేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ డాట్స్ విషయంలో ఎలా మెజర్ చేసుకోవాలి అనేది అందరికీ అర్థమైంది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. మనం ఈ బ్యాక్ పార్ట్ని యూజ్ చేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి క్రాస్ కటింగ్ వేయబోతున్నాం. బ్యాక్ పార్ట్ మార్కింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మర్చిపోకుండా షోల్డర్ వైపు అంటే నెక్ ఓపెనింగ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి మార్క్ చేసుకొని దాన్ని షోల్డర్ లైన్తో కలిపేయాలి. నెక్ భుజాలు జారకుండా ఉండడానికి ఇది మనకి యూజ్ అవుతుంది. సో ఈ పాయింట్ ఎవరు మర్చిపోకండి. సేమ్ ఇదే మెజర్మెంట్స్తో నేను ఆల్రెడీ ఒక క్లాత్ని కటింగ్ చేసుకొని ఉంచుకున్నాను. ఆ క్లాత్ని ఇక్కడ యూజ్ చేసి నేను క్రాస్ కటింగ్ వేస్తున్నా. ఇప్పటి వరకు మీకు బ్యాక్ పార్ట్ ఏ కటింగ్ అయితే చూపించానో అవే కొలతలతో నేను ఆల్రెడీ కటింగ్ చేసుకున్న బ్యాక్ పార్ట్ ఇది. సో వీడియోలో చూస్తున్నారు కదా, దీన్ని నేను ఎలా అచ్చు దింపుతున్నానో లైనింగ్ మీద.
ఎక్కడా కూడా లైన్స్ అనేవి మనకి క్రాస్ అవ్వకుండా స్కేల్ని యూజ్ చేసి అంతే పర్ఫెక్ట్గా ఉన్నది ఉన్నట్టుగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కంప్లీట్గా బ్యాక్ పార్ట్ని డ్రా చేసుకున్న తర్వాత చూసారు కదా, నేను క్రాస్ వేసాను క్లాత్ని, అబ్జర్వ్ చేశారు కదా, స్ట్రైట్గా లేదు క్రాస్గా ఉంది. సో ఇప్పుడు ఈ బ్లౌజ్ పీస్ ఏదైతే ఉందో దాన్ని తీసేసి ఫస్ట్ మనం ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసేసుకుందాం. అప్పుడు మిగతా మార్కింగ్ అంతా కూడా క్లియర్గా అర్థమవుతుంది. నెక్ వైపు భుజాలు జారకుండా ఉండడానికి ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ హాఫ్ ఇంచ్ని కూడా కలుపుకొని ఒక 6 ఇంచెస్కి నేను కరెక్ట్గా మార్కింగ్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఇలానే డ్రా చేసుకోవాలి. అండ్ నెక్ కింది వైపు విడ్త్ ఎప్పుడు కూడా 3 ఇంచెస్ ఉండాలి, నెక్ పర్ఫెక్ట్గా ఉంటుంది స్టిచ్చింగ్ చేసిన తర్వాత. సో ఇప్పుడు ఇలా మనం నెక్ని ఇంకా కలిపేసుకోవాలన్నమాట స్కేల్ సహాయంతో. షోల్డర్ లెంత్ మనం 3 ఇంచెస్ ఉండేలాగా తీసుకున్నాం. సో ఇప్పుడు షోల్డర్ మనకి కరెక్ట్గా 3 ఇంచెస్ ఉందో లేదో చూసుకొని కరెక్ట్గా 3 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకొని ఆ లైన్ని నెక్ విడ్త్ లైన్ని కలిపేస్తే సరిపోతుంది. సో ఇక్కడ క్లాత్ అనేది మిగలలేదు కదా, అందుకే మీరు కన్ఫ్యూజ్ అవుతారని ఈ విషయాన్ని ఇంకోసారి రిపీట్ చేశాను. క్లియర్ కదా అందరికీ? ఇది ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్. ఇది కూడా నేను ఆర్మ్ హోల్ స్కేల్ సహాయంతో రౌండ్ నెక్ని డ్రా చేసుకున్నా. సో క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఆర్మ్ హోల్ లోతు హాఫ్ ఇంచ్కి తీసుకుంటున్నాను, కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి. అది కూడా ఎలా తీసుకుంటున్నానంటే ర్యాండమ్గా అలా ఫ్రీ హ్యాండ్తో ఖర్చుల వైపుకి కలిపేయాలి. అదేవిధంగా పైన షోల్డర్ వైపుకి షోల్డర్ లైన్ ఏదైతే ఉందో ఆర్మ్ హోల్కి వచ్చేది దానికి కూడా ఇలానే కలిపేయాలి. దీన్ని పర్ఫెక్ట్గా డ్రా చేసుకోవాలి రౌండ్ వచ్చేలాగా. ఏ టూల్ని యూజ్ చేయకుండా ఇలా ఫ్రీ హ్యాండ్తో కలుపుకుంటే మంచిదని నా ఉద్దేశం. ఎందుకంటే మనం కటింగ్ చేస్తున్నది స్ట్రైట్ కటింగ్ కాదు, క్రాస్ కటింగ్. సో మనం ఏదైనా చిన్న మిస్టేక్ చేసినా కూడా అక్కడ కటింగ్ మెజర్మెంట్ అనేది ఎక్కువ అయిపోతుంది. క్రాస్ కటింగ్లో క్లాత్ అనేది కొంచెం సాగుతూ ఉంటుంది. సో మనం టూల్స్ అవి యూజ్ చేసి కొంచెం పెద్దగా కానీ డ్రా చేసామంటే మనకి క్లాత్ ఎక్కువ అయిపోతుంది, మెజర్మెంట్స్లో తేడా వచ్చేస్తుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు. సో ఇలా కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఉన్నట్టు చిన్నగా ఆ లోతు పార్ట్లో మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ని డ్రా చేసుకున్నాను. క్లియర్ కదా? ఇప్పుడు ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేయండి. Blouse front part chest shape తీయడం కోసం నేను కింది నుంచి 2.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకున్నాను. అదేవిధంగా అటువైపు కూడా 2.5 ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ చేసుకున్నాను. క్లియర్ కదండి? ఇప్పుడు బ్లౌజ్ యొక్క మెయిన్ డార్ట్ కోసం కింద నుంచి 1 ఇంచ్ మార్కింగ్ చేసుకొని అక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి.
కింది వైపు నుంచి ఒక 1 ఇంచ్ మార్కింగ్ చేసుకొని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ మీద మెయిన్ డాట్ విడ్త్ కోసం నేను మళ్ళీ 2.5 ఇంచులు మార్క్ చేసుకుంటున్నా. 2.5 ఇంచులు. అలాగే డాట్ సైజ్ నాకు ఎంత కావాలి, ఇది ఒక సూత్రం అనమాట. ఇది 2.5, అది 2.5, అండ్ ఇక్కడ గ్యాప్ కూడా 2.5. సో 3 టైమ్స్ మనం 2.5 మార్క్ చేసుకున్నాం. బ్లౌజ్ విడ్త్ కోసం నేను 2 ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నా. 2 ఇంచెస్ కానీ 2.25 ఇంచులు కానీ మార్క్ చేసుకోండి. బ్లౌజ్ విడ్త్ని ఇప్పుడు కరెక్ట్గా హాఫ్ చేసుకొని మెయిన్ డాట్ యొక్క లెంత్ తీసుకోవాలి. చూడండి, డాట్ భాగాన్ని అలా టేప్ హాఫ్కి వేసి మెజర్ చేసుకొని మెయిన్ డాట్ యొక్క లెంత్ 2.5 ఇంచ్కి నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. సో పెద్ద సైజ్ బ్లౌజెస్ ఎవరైనా కానీ 2.5 ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మెయిన్ డాట్ని కరెక్ట్గా కలిపేసుకుందాం. మనం మార్కింగ్ చేసుకున్న మెయిన్ డాట్ యొక్క 3 డాట్స్ని కలిపేసుకుంటున్నాం. క్లియర్ కదండి అందరికీ? ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి వైపు డాట్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాం. నెక్ ఇక్కడ స్టిచ్చింగ్కి ఒక పావు ఇంచ్ అనేది పోతుంది కదా, సో ఆ పావు ఇంచ్ మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి మనం 2.5 మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడికి మెజర్ చేసుకొని టేప్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసి అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ ప్లేస్లో మనకి హుక్స్ పట్టి కాజా పట్టి మార్క్ అనేది వస్తుంది. ఇది ఎంత ఉండాలి అంటే లెంత్ 2.5 ఇంచ్ ఉండాలి. మెయిన్ డాట్ యొక్క లెంత్ ఎంతైతే తీసుకుంటున్నామో హుక్స్ పట్టి కాజా పట్టి వైపు వచ్చే డాట్ లెంత్ కూడా అంతే తీసుకోవాలి. అండ్ దీని విడ్త్ అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్నాను. ఈ ఖర్చులన్నీ పోను మనకి హుక్స్ పట్టి కాజా పట్టి సైజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో ఎవరు ఇక్కడ డౌట్ పడాల్సిన అవసరం లేదు. సో రెండు డాట్లకి మధ్యలో కరెక్ట్గా నాకు 2 ఇంచుల గ్యాప్ అయితే వచ్చింది. డాట్కి డాట్కి మధ్యలో గ్యాప్ నాకు 2 ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు ఈ రెండు డాట్స్కి మధ్యలో ట్రయాంగిల్ వచ్చే దగ్గర ట్రయాంగిల్ షేప్ ఎక్కడైతే మనకి ఫామ్ అవుతుందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ఆర్మ్ హోల్ డాట్ అనేది మనం అక్కడ డ్రా చేసుకోవాలి. ఆర్మ్ హోల్ డాట్ ఎప్పుడు కూడా విడ్త్ చాలా తక్కువ తీసుకోవాలండి వీలైనంతగా. సో ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకోండి అటు ఇటు. ఇక్కడ ఖర్చు ఎక్కువ పోతే మళ్ళీ ఆర్మ్ హోల్ టైట్ అయిపోతుంది, విడ్త్ అనేది తక్కువ తీసుకోండి. చాలామంది గమనించుకోరు, ఆర్మ్ హోల్ దగ్గర డాట్ కూడా హాఫ్ ఇంచ్ తీసుకోవడం వల్ల ఆర్మ్ హోల్ సైజు టైట్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, చెస్ట్ పార్ట్ షేప్ బెల్ట్ వస్తుంది కదా, అక్కడ మార్కింగ్ కోసం నేను ఆర్మ్ హోల్ స్కేల్ని యూజ్ చేసి చిన్న కర్వ్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న మెజర్మెంట్స్లో చెస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది.
మిడిల్ చెస్ట్ పార్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఈ మెజర్మెంట్ యూజ్ చేసి కనుక బ్లౌజ్ని కుట్టుకుంటే చాలా బాగా ఫిట్ అవుతుంది. ఇప్పుడు ఈ కటింగ్లో వెరీ వెరీ ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే, చెస్ట్ షేప్ మార్క్ చేసుకున్నాం కదా, ఆ ఎండింగ్లో 1.25 ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇది అస్సలు మర్చిపోవద్దండి. మిడిల్ చెస్ట్ పార్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇలా మార్క్ చేసుకొని తీరాలి, లేదంటే క్లాత్ అనేది సరిపోదు. సో 1.25 ఇంచుకి మార్క్ చేసుకొని దాన్ని ఇలా చెస్ట్ లైన్తో కలిపేయాలి. చూసారు కదా, కరెక్ట్గా ఒక 1.25 ఇంచుకి మార్కింగ్ చేసుకొని ఇలా కలిపేయాలి. ఈ ప్లేస్లో మీరు ఫోర్త్ డాట్ కూడా వేసుకోవాలి అనుకుంటే డ్రా చేసుకోవచ్చు. ఈ కటింగ్లో ఇప్పుడు నేను ఫోర్త్ డాట్ చూపించట్లేదు, 3 డాట్స్ మాత్రమే చూపిస్తున్నా. సో పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అయితే మార్కింగ్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఫిట్గా ఉండేలాగా షేప్ బెల్ట్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాం. షేప్ బెల్ట్ యొక్క విడ్త్ నేను కరెక్ట్గా 10 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. షేప్ బెల్ట్ యొక్క లెంత్ ఒకవైపు 4 ఇంచెస్కి మార్కింగ్ చేస్తున్నా. ఇది హుక్స్ పట్టి కాజా పట్టి వైపు వచ్చే లెంత్ 4 ఇంచెస్. అలాగే ఇంకో చివర నేను 3.5 ఇంచ్కి మార్కింగ్ చేస్తున్నాను. ఇది ఖర్చుల వైపు వస్తుంది ఈ 3.5 ఇంచ్. ఈ షేప్ బెల్ట్ యొక్క సెంటర్లో ఖచ్చితంగా మనం లోతు తీసుకోవాలి. ఆ లోతు కరెక్ట్గా ఎక్కడికి రావాలంటే 4 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజెస్ అన్నింటికి కూడా 4 ఇంచెస్ దగ్గర లోతు వస్తుంది. ఎంత వస్తుంది? 3 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. క్లియర్ కదండి? బ్లౌజ్ యొక్క చెస్ట్ పార్ట్ షేప్ బెల్ట్లో కరెక్ట్గా ఫిట్ అవ్వాలి అంటే స్కేల్తో స్ట్రైట్గా ఈ మార్కింగ్ని కలపకూడదు. ఇలా ఆర్మ్ హోల్ స్కేల్ని యూజ్ చేసి కొంచెం రౌండ్ తిరిగే విధంగా, అంటే మనకి లోత్ అనేది రావాలన్నమాట. ఇక్కడ అలా స్టార్టింగ్లో ఆర్మ్ హోల్ స్కేల్తోని కొంచెం లోతుని డ్రా చేసుకొని మిగతా భాగాన్ని అంతా కూడా స్కేల్తోని డ్రా చేసుకోవచ్చు. సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా డ్రా చేసుకోవాలి. సో పెద్ద సైజ్ బ్లౌజెస్కి ఇలా షేప్ బెల్ట్ని మెజర్ చేసుకుంటే చెస్ట్ పార్ట్ అనేది చాలా బాగా ఫిట్ అవుతుంది. ఇలా ఒకసారి బ్లౌజ్ని కుట్టి చూడండి, ఫ్రంట్ పార్ట్ ఎంత బాగా సెట్ అవుతుందో. షేప్ బెల్ట్ డ్రాఫ్టింగ్ కూడా మనం కంప్లీట్ చేసుకున్నాం. హ్యాండ్ పార్ట్ కటింగ్ నేను చాలా క్లియర్గా ఒక వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను. సో ఎవరికైనా హ్యాండ్ కటింగ్ కావాలనుకుంటే ఆ వీడియో చూడొచ్చు. సో ఇదన్నమాట, ఈ విధంగా వస్తుంది షేప్ బెల్ట్ కటింగ్. చాలామంది టైలర్లకి తెలియని 2.5 2.5 2.5 అంటే 3 టైమ్స్ని 2.5 తీసుకొని ఫ్రంట్ పార్ట్ని ఎంత పర్ఫెక్ట్గా మార్కింగ్ చేయొచ్చు అనే ఒక సూత్రాన్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకున్నాను. సో వీడియో మీకు అర్థమైంది, ఇన్ఫర్మేటివ్గా ఉంది అనిపిస్తే వీడియోని లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.